తెలుగువారి number one choice Telugu matrimony.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, ముందుగా ప్రధాని మోదీ గారు రేపు కర్నూలు పర్యటన ఉంది. సో జీఎస్టీకి సంబంధించిన అంశాల మీదే మరి ప్రజల్లోకి విరివిగా తీసుకువెళ్ళాలనే ఉద్దేశం కావచ్చు, వాటెవర్. సో నిజంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అని అంటే ప్రధాని మోదీ గారు వస్తేనే అది అవుతుందంటారా, లేదా ఎందు గురించి పర్యటన అంటారు
ఇప్పుడు ప్రసాద్ గారు,
సార్?
ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకెళ్తేనే అవుతుందని లేకపోతే కాదని భావన కాదు. ఇక్కడ ఏదైతే చేసామో దాన్ని సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది మన బాధ్యత. తీసుకెళ్ళకపోతే దానివల్ల వచ్చిన ఇంపాక్ట్ గురించి అవగాహన అయ్యేలోగా గతంలో ప్రచారం చేసిన విధంగా నెగటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసే అవకాశం, ప్రజల్ని తప్పుదారి పట్టించే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి నాయకుడే లీడ్ తీసుకుంటే నాయకుడిని ఫాలో ప్రతి ఒక్క నాయకుడు, అంటే ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, మొత్తం కూడా అబ్జర్వ్ చేసినప్పుడు ప్రధానమైన మీడియాలో ప్రధానమంత్రి స్థాయిలో వ్యక్తి మాట్లాడినప్పుడు ఆ బహిరంగ సభకు వచ్చే కవరేజ్ ద్వారా మొత్తం మీడియా అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది.
ఓకే.
సో ప్రజల్లోకి, ప్రజా బాహుళ్యంలోకి ఈ మ్యాటర్ చాలా బలంగా పోతుంది. అంతేకాకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వన్ పాయింట్ అజెండాతో రావటం లేదు. ఆయన వచ్చి ఫస్ట్ శ్రీశైలం శ్రీశైలం మల్లన్న దర్శనం చేసుకున్న తర్వాత ఉమ్మడిగా ఏదైతే కూటమి ఉందో, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ పరిపాలన జరుగుతుందో దాని తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న మాధవ్ గారు, సత్యకుమార్ గారు, ఇలా అందరూ కూడా మొత్తం కూడా కలిసి భారీ ఎత్తున రోడ్ షో ఏదైతే జరుగుతుందో ప్రజలకి అభివాదం చేయడం మాత్రమే అనుకుంటున్నాం. ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం కూడా అని మనం అనుకోవాలి.
ఓకే.
ప్రజలకి మనం అభివాదం చేస్తున్నామంటే మా దాకా ఈ నాయకులు వచ్చారు కదా, చాలామంది ఓట్ల టైంలోనే వస్తారు, చాలామంది సాధారణంగా మధ్యలో కనపడరు.
ఓకే.
సాధారణంగా చేసింది చెప్పుకోవడానికి సహజంగా నాయకుడు వచ్చి చెప్పడం అనేది జరగదు.
అవును.
వాళ్ళకో వీళ్ళకో ఇచ్చి మీరు పోయి ప్రచారం చేయండి, బాగా చేయండి అని చెప్పడం తప్ప, అలా కాకుండా ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి చేసిన పని చెప్పడం అయితే ఏమి, చేస్తాన్న పని చేయడం అయితే ఏమి, ప్రతి రాష్ట్రంలో ఎలక్షన్ గెలిచినప్పుడల్లా పార్టీ ఆఫీస్కి వచ్చి సంబరాలు చేసుకొని కార్యకర్తలతో మమేకమవడం అయితే ఏమి, నరేంద్ర మోడీ గారి యొక్క శైలి విభిన్నంగా ఉంటుంది. పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీ నాయకులకు కానీ ఎంత ప్రాధాన్యతనిస్తారో అదేవిధంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లోకి మారుమూల ప్రాంతాల వరకు కూడా వెళ్ళాలి, వాటి ఫలాల గురించి తెలియజేయాలి, వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకోమని చెప్పాలనేది ఆయన భావన. ఈ రోజున ఉత్త జిఎస్టీ అంటున్నారు. స్వదేశీ నినాదం గురించి ఏదైతే ఊపందుకుంటుందో ఇప్పుడే సాఫ్ట్వేర్ రంగంలో కానీ, లేకపోతే గూగుల్ గురించి కానీ, లేకపోతే అరటే రావడం కానీ, లేకపోతే అనేక అంశాలు ప్రతి దాంట్లో స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించాలి, మన స్వావలంబన చేసుకుంటే వాటికి కట్టే డబ్బులు కూడా మన దేశానికి రావాలనే సత్సంకల్పం ఏదైతే ఉందో దీన్ని విస్తృతంగా తయారు తయారు చేసిన ఈ ఫార్ములాని కొత్తగా తయారు చేసింది కాదు, కానీ make in India, made in India ఈ ఈ స్టాంపులతో పాటు వీలైనంత వరకు మన ప్రోడక్ట్స్.
అవును. ఉమ్. జనాల్లో ప్రజల్లోకి తీసుకెళ్ళి మేక్ ఇన్ ఇండియా. ఉమ్. ఉమ్.
ఈరోజు నాలుగు వాటర్ బాటిల్ ఉన్నాయండి బజార్లో, అవి ఇండియా మేడ్ కానీ కొంటే ఆ ట్యాక్సులు ఆ రెవెన్యూ అంతా కూడా మన ఇండియన్ కంపెనీకి రావాలనే మంచి ఆలోచన.
ఉమ్. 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 ఓకే.
అంతేకాదు ఏటిని మనం వదిలేయమన్నట్ల, కానీ స్వతహాగా స్వయంగా మనం నాలుగు ఉన్నప్పుడు షాప్లో మన దాన్ని మనం ఎంచుకునే ప్రయారిటీ ఇస్తే, మన అనే భావనను మనం చూపిస్తే మన పరిశ్రమలు బాగుండాలి అనే ఒక్కటే కంపారిజన్ చెప్పా.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రతి ప్రోడక్ట్లో మన ప్రోడక్ట్ ఉంది, బయట కార్పొరేట్ కంపెనీలు బయట దేశాల నుంచి వచ్చిన ప్రోడక్ట్లు ఉన్నాయి, వాటిని మనం బాయ్కాట్ చేయమని చెప్పడంలా మనం వాటికి ప్రాధాన్యత ఇచ్చి మన దేశంలో తయారయ్యే ఉత్పత్తులకి ప్రోత్సాహం ఇవ్వమంటున్నాం.
ఉమ్. రైట్.
అది ఉప్పు నుంచి మొదలు పెట్టండి, అనేక రకాల ప్రోడక్ట్లు ప్రతి విషయంలోనూ మల్టీనేషనల్ కంపెనీలు ఉన్నాయి, మన దేశం కంపెనీలు ఉన్నాయి, పోటాపోటీగా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ప్రోడక్ట్లో కూడా ఖచ్చితంగా పెద్ద వేరియేషన్ లేదు, క్వాలిటీ పరంగా మంచి నాణ్యత ఐఎస్ఐ మార్క్తో ఉంటున్నాయి.
ఉమ్.
కాబట్టి మన ప్రోడక్ట్లు ప్రమోట్ చేయటం, జిఎస్టీ గురించి తీసుకొచ్చిన సరళీకరణ స్లాబుల గురించి, వాటి వల్ల మధ్యతరగతి ప్రజలకి ముఖ్యంగా ఏది హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లేకపోతే ఎడ్యుకేషన్ వాటికి కానీ జీరో జిఎస్టీ చేయటం, అనేక విభాగాల్లో ముఖ్యంగా ట్రాక్టర్లకు కానీ లేకపోతే వాటికి సంబంధించిన వ్యవసాయ పనిముట్లకు కానీ ఇవన్నీ కూడా ప్రజల్లోకి విస్తృతంగా పోవాలనే భావన. దాంతోపాటు దాదాపు పదమూడు వందల నలభై కోట్ల యాజ్ ఆన్ టుడే నాకున్న సమాచారం ప్రకారం శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఇవి చేయడం కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో వేళ్ళూనుకున్న ప్రాజెక్టులకు సంబంధించి.
ఉమ్. ఓకే.
వాటితో పాటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారి కన్నా ముందు ప్రసంగిస్తారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రసంగిస్తారు, అలాగే మాధవ్ గారు కూడా ప్రసంగిస్తారు.
ఉమ్. ఓకే.
ఇలాగ ప్రసంగించినప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సబ్జెక్టులో ప్రధానమంత్రి గారి ముందు మా రాష్ట్రానికి ఇవి చేయమని అప్పీల్ చేసుకున్నప్పుడు ప్రధానమంత్రి గారు రాష్ట్రానికి ప్రయారిటీ బేస్లో వాటిని ఆమోదించే అవకాశం మాత్రమైన అవకాశం.
ఉహుం. ఓకే.
అందుకని ప్రధానమంత్రి గారు స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఎన్నిసార్లు ఆంధ్రప్రదేశ్కి వస్తే అంత మేలు చేయించుకోవచ్చు అనేది ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నాకున్న ఆలోచన.
అయితే ఒక చిన్న డౌట్ అండి, కర్నూలునే వేదికగా ఎందుకు ఎంచుకున్నారంటారు?
ఒక ప్రాంతం అని ఏం లేదు, గతంలో రాజమండ్రికి వచ్చారు, గతంలో విజయవాడకు వచ్చారు, మరి వైజాగ్కి వచ్చారు, ఈసారి రాయలసీమ ప్రాంతమైన కర్నూలుకు వస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఒక విశిష్టత అనే కాకుండా అన్ని ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నదాన్ని దీని ప్రపోజల్స్ అటు కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్రం నుంచి కావచ్చు, ఉమ్మడిగా ఎన్డీఏ తీసుకునే ప్రాంతం యొక్క ప్రతి ప్రాంతంని కూడా టచ్ చేయాలనే ఆలోచన ఆంధ్రప్రదేశ్.
రైట్, అది అందు గురించి నా డౌట్. ఎందుకంటే అటు ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ఆ మూడు.
అంతకుమించి ఇంకేం లేదండి. ఎస్ ఎస్ అన్ని ప్రాంతాల్లో ఇప్పుడు రాయలసీమ వంతు. సో అనేక ప్రాంతాలు ఆయన పర్యటిస్తున్నారు.
రైట్ సార్, thank you అండి.
నమస్కారం.